యేసుక్రీస్తు ప్రభుతో డిబేట్ చేసి వాదించి గెలిచే అవకాశం లేదు. ఎందుకంటే వాడికి సంబంధించినది ఏది క్రీస్తులో లేదు. నా మాట మీకు అర్థమవుతుందా? అర్థమవుతుందా? మొన్నటి దినాన ఒక దురాత్మను వెళ్ళగొడుతున్న ప్రక్రియలో ఆ దురాత్మ ఏమని చెప్తుందో తెలుసా? నేను లైవ్లో ప్రార్థన చేశాను. దేవుడి చిత్తం మీద వాళ్ళు వచ్చే శుక్రవారం శనివారం రాబోతున్నారు ఇక్కడికి. ఆ దురాత్మ ఏమంటుందో తెలుసా? వాళ్ళ సంఘం వాళ్ళందరూ వచ్చి, యవనస్తులందరూ వచ్చి వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేస్తున్నారు. అతను ఒక పాస్టర్ కుమారుడు. ఆ దురాత్మ ఏమంటుందంటే ఈ మాట చెప్తుంది, ఈ ఊర్లో ఉన్న పాస్టర్లందరూ నా కిందే ఉన్నారు, వీళ్ళతో కూడా చెప్పారు నా కింద పనిచేయమని, అయినా వీళ్ళు నా మాట వినట్లా, అందుకే వీళ్ళని బాధ పెడుతున్నాను, వీడిని చంపుతాను ఖచ్చితంగా, వీడిని మాత్రం దేవుడు పని చేయనివ్వను. వీళ్ళందరూ ఏదో అనుకుంటున్నారు, వాడిలో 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 ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కరిలో ఒక్కొక్క కట్లేసా నేను, ఒక్కొక్క బంధకాలేసా నేను, వీళ్ళందరూ ఎవ్వరికి భయపడి ఇక్కడ నేను. వీళ్ళ అమ్మ ఉందే, వాళ్ళ అమ్మ ఒక్కదానికి కొంచెం నేను ఇది చేస్తా, ఎందుకంటే వాళ్ళ అమ్మ ప్రార్థన పరురాలు. ఎవరు చెప్తున్నారు ఇది? దయ్యం. 14 సంవత్సరాల నుంచి ఉన్నా నేను, దయ్యం చెప్తుంది మాట. నేను ఇక్కడే నిల్చున్నాను ఆ రోజు రాత్రి 1 గంట ప్రాంతం, 12:30 1 గంట ప్రాంతం, ఇక్కడ నిల్చుండి మాట్లాడాను. దయ్యం చెప్తుంది మాటలన్నీ. ఎక్కడి నుంచి వచ్చావు? ఈ ప్రాంతంలో ఉన్న సేవకులందరినీ ఎవ్వరికి నేను లోబడలా, ఎవ్వరికి రెస్పాండ్ కాలా, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? నిన్ను ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? నిన్ను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? నన్ను నాకెందుకు ఇన్ని మంటలు పెడుతున్నారు? ఎన్ని రోజులకు తీసుకొచ్చారు నన్ను బలహీనపరచడానికి అని వాడు మాట్లాడుతున్నాడు. వాడికి మొత్తం తెలుసు. నేను ఇక్కడ ప్రార్థన చేస్తుంది వాడు చెప్తున్నాడు. ఇక్కడ ప్రార్థన నేను చేస్తుంది వాడు అక్కడే చెప్తున్నాడు. నువ్వు అక్కడ ప్రార్థన చేసావు నా గురించి, నాకు మంటలు మండుతున్నాయి ఇక్కడ. ఆ మాట మీకు అర్థమవుతుందా? పాపంలో నిలిచేవాడు అపవాదిని ఎదిరించలేడు. పాపంలో నిలిచేవాడు అపవాదిని ఎదిరించలేడు. ఈరోజు చాలామంది దయ్యాల విషయం, దురాత్మల విషయం, చీకటి శక్తుల విషయం అవి ఏవి సంబంధం లేనట్టు. ఎందుకంటే వాడిలోనే ఒక చిన్నపాటి కొన్ని శక్తులు ఉంటాయి, కొన్ని దయ్యాలు ఉంటాయి, కొన్ని చిలిపివి, కొన్ని అల్లరివి, కొన్ని మౌనంవి, కొన్ని మోగవి, కొన్ని చెవిటివి. అవి అలాగ తీసుకుని వెళ్తుంటాయి. వాడి ద్వారా ఏమీ జరగదు. ఎవరిలో ఆత్మలో ఫలం ఉండదు, వాడిలో ఉండదు, ఎవరిలో ఉండదు. వాడిని అలాగ తీసుకెళ్తూ ఉంటాయి. వాడు అప్పుడప్పుడు అబద్ధాలు, అవసరానికి ఒక అబద్ధం, అవసరానికి ఒక అబద్ధం, అప్పుడు అలా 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 అలానే బతుకుతూ ఉంటాడు. ఇంకా ఏమంటే ఆ దయ్యాల చీకటి శక్తుల ఉన్నాయంటారా? అప్పుడెప్పుడు ఇప్పుడు ఏమండి మాకు ఆ పిలుపు లేదు. ఎవడికి లేదు పిలుపు? ఎవడికి లేదు ఆ పిలుపు? నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడను. అవేవనగా నా నామమున దయ్యములను వెలగొట్టుదురు, అన్య భాషలను కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందరు, మరణకరమైన త్రాగిన అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులు వచ్చినప్పుడు వారు స్వస్థత పొందుదురు. మార్కు సువార్త 16వ అధ్యాయం 17వ వచనంలో స్పష్టంగా రాయబడింది. నమ్మిన వారి వలన, పాస్టర్ల వలన లేదు, నమ్మిన వారి వలన. దయ్యానికి భయపడితే దయ్యం నీ దగ్గర నుంచి పోతుందా? దయ్యాన్ని భయపెడితే అది వెళ్ళిపోతుంది. ప్రభు చెప్పాడు, అపవాదిని గద్దించండి, వాడి మీ యొద్ద నుండి వాడి మీ యొద్ద నుండి పారిపోను. పాస్టర్ గారు దయ్యం పట్టిన వాళ్ళు నెత్తి మీద చేయి పెడతారండి. పాస్టర్ గారు దయ్యం పట్టిన వాళ్ళు నెత్తి మీద చేయి పెడతారు. అసలు పెట్టొద్దు, అసలు మీరు నెత్తి మీద చేయాలి పెట్టారు, పెట్టొద్దు. దయ్యాలు పట్టిన నెత్తి మీద చేయి పెడతారు, ఏమవుతుంది? ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది దయ్యాలు పట్టిన వాళ్ళు నెత్తి మీద చేయి పెడితే? వ్యభిచారం చేసే స్త్రీ వచ్చి తన పెదవులతో ముద్దు పెట్టుకుంది యేసయ్య పాదాలని. యేసయ్య పాపాత్ముడయ్యాడా? ఆమె పవిత్రురాలైందా? ఆమె కురుల మీద, ఆమె వెంట్రుకల మీద ఎంతమంది పురుషులు ఆనుకున్నారో నాకు తెలియదు, కానీ ఆ వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడిచింది. ఛీ పాపాత్మురాలా అన్నడా? నానా నువ్వు విస్తారంగా ప్రేమించావు, నీ విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి. Praise the lord. దేవుడిలో వస్తే, దేవుడితో నడిస్తే వెలుగే తప్ప చీకటి లేదు. హల్లెలూయా. చీకటి ఎంత శక్తివంతమైందా, అపవాది ఎంత బలవంతుడైనా, అపవాది ఎంత కుట్రపూరుడైనా, అపవాది ఎంత శక్తి సామర్థ్యం కలిగినా, అపవాది ఏమి చేయగలవాడైనా, వాని బలమంతటి మీద దేవుడు మనకు అధికారం అనుగ్రహించాడు. నీ శత్రువు బలమంతటి మీద నీకు అధికారం అనుగ్రహించున్నాను. నీ శత్రువు బలమంతటి మీద నీకు అధికారం అనుగ్రహించు. అవి ఎంత మాత్రము నీకు హాని చెయ్యవు, చెయ్యవు. నమ్ముతున్నావా? విశ్వసిస్తున్నావా? చెయ్యవు. ఆ నమ్మకము, ఆ విశ్వాసము ఎప్పుడైతే మనలో బలంగా ఉంటుందో నాన్న, తమ్ముడు, చెల్లి, దేవుని బిడ్డ, చాలా మంది జీవితాల్లో జరిగే పరిస్థితి ఏంటో తెలుసా? దేవుడి శక్తిని అనుభవించని వాళ్ళు అపవాదికి భయపడతారు. నా మాట మీకు అర్థమైందా? దావీదు దేవుడి శక్తిని నిండుగా అనుభవిస్తున్నాడు. దావీదు దేవుడి సన్నిధిని నిండుగా అనుభవిస్తున్నాడు. గొలియాతు గురించి మీరు ఆలోచించింది చాలు, కానీ నా దగ్గర తీసుకురాకండి. నేను నా దేవుడి గురించే మీకు చెప్తా, నా దేవుడి సామర్థ్యం చెప్తా. అదేంటది గొలియాతు గురించి నాకు అవసరం ఎందుకు? దేవుడి సన్నిధిని నిండుగా అనుభవిస్తున్నాడు కాబట్టి, దేవుడి శక్తిని అనుభవిస్తున్నాడు కాబట్టి గొలియాతుకు జడిసేవాడు దావీదు కాడు.
సౌలు జడుస్తున్నాడు, ఇజ్రాయెల్ సైన్యం జడుస్తుంది. ఎందుకు? వాళ్ళకంత అనుభవం లేదు దేవుడితో, అంత సంబంధం లేదు దేవుడితో, అంత కమ్యూనికేషన్ లేదు దేవుడితో. దేవుడి సంగమా, దేవుని బిడ్డలారా, నాన్న అపవాదికి చోటు ఇవ్వకూడదు. ఏ కారణం చేతైనా నువ్వు ఇవ్వచ్చు. ఇప్పటి వరకు మనం పూర్తిగా గుర్తు చేసుకున్నాం. ఏ కారణం చేత ఒక అబద్ధం ఆడేవారు ఏం చేస్తారో తెలుసా? అబద్ధం ఆడేవారు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు అబద్ధం ఆడేవారు? అపవాది అయిన సాతానుకు కుమారుడు ఎవరు? అబద్ధి. అసలు అపవాదికి ఇప్పుడు మన దేవుడి గురించి ఒక మాట చెప్తానండి. మన దేవుడు ఎవరంటే పరిశుద్ధుడు, ఆశ్చర్యకరుడు అంటామా లేదా? అపవాది గురించి చెప్పారంటే వాడు చీటర్, లయ్యర్, వాడు మోసగాడు, అబద్ధికుడు. మోసగాడు, అబద్ధికుడు. నువ్వు అబద్ధం చెప్పావనుకో, ఆ అబద్ధికుని నీలో నువ్వు బలపరుస్తున్నావు, వాడు వచ్చి వాళ్తాడు. ప్లీజ్ జాగ్రత్తగా వినండి, మాట ముగించుకుంటున్నాను. నువ్వు అబద్ధం చెప్పే ప్రతిసారి నీలో అబద్ధికుని బలపరుస్తున్నావు. నేను మార్గము, సత్యమును, జీవమునై. ఎందుకు చెప్పుకోవాలని? సత్యం అని ఎందుకు చెప్తున్నాడు? సత్యం కాబట్టి. వాడు అబద్ధమా కాదా? అబద్ధమే. మరి నువ్వు అబద్ధం ఆడినప్పుడు ఎవరిని బలపరుస్తున్నావు? క్రీస్తునా అపవాదినా? ఎవడు వాళ్తాడు నీ మీద? చోటు ఇవ్వద్దంటే నాన్న ప్లీజ్ చిన్నపిల్లల్లాగా చేయకండి. అంకుల్ అన్న అస్సలు నేను చోటు ఇయ్యను, నేను కిటికీ తీయను, డోర్ తీయను, వాడిని రమ్మని చెప్పను, కూర్చోమని చెప్పను. చాలా మంచితనమే, మంచోడివి నువ్వు, కానీ అట్లా ఆలోచించకు. నువ్వు అపవాదినే. సాతానా రారా అని పిలవక్కర్లా. నువ్వు అబద్ధాలు చెప్తావే నీ పక్కింటి ఆవిడతో, ఎదిరింటి ఆవిడతో, అంతకన్నా గొప్పతనం ఏం లేదు ఇంకా వాడిని పిలవడానికి. నీ భర్తతో చెప్తావే అబద్ధం. అస్సలు ఎంత దారుణం తెలుసా? కొందరి దాంపత్యం అస్సలే బాగుండదు. ఎంత ఓహో ప్రార్థనా పరురాలు, ప్రార్థనా పరులు, కానీ అస్సలు బాగుండదు జీవితం, దాంపత్య జీవితం, భార్యాభర్తల మధ్య. వాడి మధ్యలో వాడు ఉంటాడు. ఎట్లుంటాడు? వీళ్ళిద్దరు పాపిష్టోళ్ళే, వీళ్ళిద్దరు ఒకరికొకరికి అబద్ధాలు చెప్పుకుంటారు వీళ్ళు. వాడు అపవాది వారి మధ్యలో ఉంటాడు. వాళ్ళకి సమాధానం ఎక్కడి నుంచి ఉంటుంది? దేశమంతా గెలిచి వచ్చినా కానీ వాళ్ళని గెలుచుకోలేరు, వాళ్ళు ఒకరినొకరు అత్తుకోలేరు. కారణం ఏంటంటే అబద్ధాలు వాళ్ళ మధ్యలో ఏలుతున్నాయి. అబద్ధం, మోహం. జాగ్రత్త. నేను ముగిస్తున్నాను, సీరియస్గా చెప్తున్నాను, ఏమాత్రం భయపడక సిగ్గుపడక చెప్తున్నాను. మంచి మంచి వాళ్ళే నాశనం అయ్యారు. గొప్ప గొప్ప భక్తులే తిక్క చూపులు, కొంట చూపులు చూశారు. వాళ్ళకన్నా మీరు గొప్ప అతిథులు గారు, నేను అంతకన్నా గొప్ప అతిథులు గాను. కాబట్టి మన చూపును, మన హృదయాన్ని దేవుని సన్నిధిలో నిలుపుకోవాలి. ఆమేన్. అయ్యా మా గురించి అలా అంటారా? మేము అట్లుంటారు. దావీదు కంటే గొప్పదానివాను?
అతడే మేడ మీద అటు ఇటు తిరిగి బెత్షెబాను చూడగానే ఏం చేశాడు? నాకు ఈమె కావాలని చంకలు కొట్టుకుంటూ పిలిపించుకున్నాడు. చేశాడా లేదా? అవునా కాదా? ఎంత గొప్ప బలవంతుడు సంసోను. ఓ పాపిష్టి దాని మాయలో పడి తన అభిషేకమును, తన రహస్యాన్ని చెప్పి, తన బలమున్న రహస్యాన్ని చెప్పి సమస్తాన్ని నష్టపరుచుకున్నాడు. అవునా కాదా? అంటే సర్టన్ టైం, సర్టన్ పీరియడ్ ఒక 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 వీక్నెస్ ఉంటుంది ప్రతి మనిషిలో. అది తెలుసుకోవాలి. ఏంటంటే నేను అబద్ధం ఆడతానా, లేదంటే ఎవరైనా బాగా కనపడితే చూస్తుంటానా? మగవాళ్ళు మగవాళ్ళే కాదు, ఆడవాళ్ళు. అసలు ఒకళ్ళు మంచిగా ఉన్నారనుకోండి, నీ కళ్ళు ఒరుస్తలేవు, నీ కళ్ళు తట్టుకుంటలా, నీ హృదయం తట్టుకోవట్లా, ఇంత మంచిగా అట్లా తయారైంది, ఇంత మంచి కారు ఎలా కొన్నాడు, ఇంత మంచి బిల్డింగ్ ఎలా కట్టాడు రా, నా కళ్ళ ముందు వచ్చాడు రా వీడు, నా కళ్ళ ముందు వచ్చాడు వీడు, నేను వచ్చి 20 ఏళ్ళు అయింది, వాడు వచ్చి 10 ఏళ్ళు అయింది, 4 ఫ్లోర్లు కట్టాడు. 4 సార్లు నువ్వు ఒకరికి చెప్పుకున్నావు అనుకో, నీ లోపట కుట్ర, అసూయ, మత్సరం ఉంది వారి మీద. అది ఎట్లుంటుందంటే దోమలు ఈగలు రావడానికి ఎండు చేపలు ఎండు రొయ్యలు తెచ్చి హాల్లో నువ్వు విలువక్కర్ల ఈగల్ని వస్తాయా రావా? మీ అందరికి తెలుసు కదా, అవునా కదా? బెల్లం అలా పాకం చల్లండి హాల్లో, ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయో తెలియదు, చీమలు దోమ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సాతాన్ అట్లొచ్చి కంఫర్టబుల్గా ఆహా ఎంత అనుకూలమైన వాడివి నాకని వాళ్తాడు. ఒకరి మీద అసూయ, ఒకరి మీద కక్ష, ఒకరి మీద కోపం, ఒకరి మీద ఈర్ష్య, ఇవన్నీ ఎవడివి? అపవాదివి. యోహాను ఏమంటున్నాడు? ప్రేమించకపోతే మనం ఏంటంట, ప్రేమించకపోతే ఆ మాట చదువునానా, యోహాను రాసిన మొదటి పత్రిక, మొదటి యోహాను.
ప్రేమింపని ప్రతి వాడును దేవుని సంబంధులు కారు.
ఒక్క నిమిషం. ప్రేమించని
ప్రతి వాడును దేవుని సంబంధులు కారు.
అంటే అలాగని చెప్పేసని ఓ మనం నటించొద్దు, అది ఇంకా పెద్ద మాయ. దానికి కూడా ఒకడు ఉన్నాడు అపవాది, వాడొచ్చి కూర్చుంటాడు. నటించొద్దు, యథార్థవంతులంగా మనం మారాలి. ఆమేన్.
ఆమేన్.
నా మాట మీకు అందరికి వినపడుతుందా? Praise the Lord, hallelujah.
hallelujah. Hallelujah.
నటించొద్దు, మనం మారిపోవాలంతే. ప్రేమించని ప్రతి వాడంట దేవుని సంబంధి కాడు. ప్రేమించాలి, నువ్వు ఎవరినైనా ప్రేమించాలంతే. ఎప్పటి వరకు, ఎంతవరకు? మరణం వరకు. నీ మరణమా, నీ ఎదుటిగా ఉన్న వాడి మరణమా, అప్పటి వరకు నువ్వు ప్రేమించాలి మనుషులు అంతే. ఒక్కళ్ళేడు భూమి మీద నువ్వు ద్వేషించడానికి. నీ శత్రువు ఒక్కడే, అపవాది అయిన సాతాను, వాడి అనుచరులు, వాడి దూతలే నీ శత్రువు తప్ప ఎవ్వరు లేరు. చదువు నాన్న.
మనం ఒకరినొకడు ప్రేమింపవలనన్నది మొదటి నుండి మీరు వినిన వర్తమానమే కదా. మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడి దుష్టుని సంబంధి.
మనలో ప్రేమ లేదు.
ఎవరినైనా చూస్తే ఓర్చుకోవట్లా, ఎవరినైనా చూస్తే ఏదో అనాలనిపిస్తుంది, అస్సలు తట్టుకోవట్లా. వద్దు, ఒప్పుకో. తండ్రి యేసయ్య, నాలో ఈ గుణం ఉండకూడదు, నాలో ఈ అసూయ ఉండకూడదు, నాలో ఈ మత్సరం ఉండకూడదు, నాలో ఈ క్రోధం ఉండకూడదు, నాలో ఈ కక్ష ఉండకూడదు, నాలో ఈ అసూయ ఉండకూడదు, నాలో ఈ ఉండకూడదు. నేను రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవరైనా నాకు ఆకర్షణగా కనపడితే నేను చూస్తున్నాను ప్రభా, నా కన్నులు, నా దృష్టి యేసు నామములో మార్చబడును గాక, నా హృదయ స్థితి మార్చబడును గాక, నా మానసిక స్థితి మార్చబడును గాక. Praise the lord, hallelujah. నేనేం చేస్తానో తెలుసా? నేను ఏది గుర్తుపెట్టుకోను. నాకు ఒక పాస్టర్ గారు ఒక మాట చెప్పారు. ఏమన్నారంటే, బ్రదర్ ప్రార్థన చేస్తుంటే అన్నీ ఇట్లా గుర్తొస్తాయి, అన్ని పనికిమాల అన్నీ ఇట్లా వస్తూ ఉంటాయి. ప్రార్థన చేస్తుంటే చాలాసేపటి వరకు అవే అడ్డొస్తుంటాయి, అవే కనపడుతుంటాయి. కళ్ళు మూసుకుంటే ఇది కనపడుతుంది, కళ్ళు మూసుకుంటే అది కనపడుతుంది, కళ్ళు మూసుకుంటే ఇది గుర్తొస్తుంది, అవి గుర్తొస్తుంది. అప్పుడు ఏం చేయాలో తెలుసా? నేను చేసే పని చెప్తున్నాను మీకు. సీక్రెట్ ఏంటంటే, మీ ఫోన్లో ఎవరైనా నంబర్స్ డిలీట్ చేయడం వచ్చా మీకు? వచ్చా రాదా? చేస్తారా డిలీట్లు? ఎవరైనా బ్లాక్లో పెడతారా? ఎవరినైనా పెడతారు కదా నంబర్లు బ్లాక్లో పెట్టుడు, డిలీట్ చేసుడు, అంతే అంతే. మైండ్లో ఆ ఆలోచన డిలీట్, మైండ్లో ఆ మనిషి సంబంధించిన ఆలోచనలు డిలీట్. బ్లాక్లో పెట్టాలి, డిలీట్ చేయాలి. బ్లాక్లో పెట్టాల్సిన అన్ని బ్లాక్లో పెట్టాలి, డిలీట్ చేయాల్సిన డిలీట్ చేయాలి. పాస్వర్డ్ ఏంటి తెలుసా? Wonderful answer, praise God. యేసయ్య నామమే మన పాస్వర్డ్. యేసు నామంలో అపవాది తీసుకొస్తున్న ప్రతి చిత్రాలను కాల్చివేస్తున్నారు, అపవాది తీసుకొస్తున్న ప్రతి సర్పములను కాల్చివేస్తున్నారు. వాడు ఏం చేస్తాడంటే, వాడు వాడి విషం వదులుతాడు, వాడి వెనం వదులుతాడు, వాడి విషం వదులుతాడు. అది పనిచేస్తా ఉంటది ఏదో కోణంలో. అసలు నిజంగా కొంతమంది అంటారు, నిన్ను ఎప్పుడు ఒకటి కాకపోతే ఒకటి తీసుకొస్తావా నువ్వు? భర్తలతో అంటారు, భార్యతో అంటారు, ఒకటి కాకపోతే ఒకటి తెచ్చి పెడతానే ఉంటావా, ఇంతేనా హ్యాపీనెస్ లేదా మన ఇంట్లో, మన లైఫ్లో హ్యాపీనెస్ ఉండొద్దా అంటే, నీ భార్య దేవట్ల, నీ భర్త దేవట్ల, వాడు నాటాడు వాడి విషయాన్ని, అది అలా వస్తూ ఉంటుంది. కాళ్ళు కాకపోతే తల, తల కాకపోతే కాళ్ళు, కాళ్ళు కాకపోతే తల, తల కాకపోతే కాళ్ళు, ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉంటారు. సమాధానం మాత్రం ఉంచరు. వాడికి చోటు ఇచ్చినంత కాలం ఇదే ఉంటుంది. ఈ దినం మనం తీర్మానం తీసుకుందాం. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఈ దినం మనం తీర్మానం తీసుకుందాం. ఏమని తీర్మానం తీసుకుందామంటే, ఆ తీర్మానం కన్నా ముందు మీ అందరికీ ఒక విడుదల ప్రార్థన జరుగుతుంది. ఇప్పటి వరకు నాన్న, తమ్ముడు, చెల్లి, దేవుని బిడ్డ, నీకు తెలిసి తెలియక నువ్వు అపవాదికి చోటు ఇవ్వటం వల్ల వాడు నాటిన విత్తనాలు, వాడి నాటిన బీజాలు, వాడు వేసిన ఆ విషము, ఆ సర్పము విషము, ఆ తేళ్ల విషం, అవన్నిటి నుంచి విడుదల ప్రార్థన జరుగుతుంది నీకు. ఆ ప్రార్థన అనంతరం నువ్వు తీర్మానం తీసుకోవాలి. ప్రభువా, నీకు తప్ప నాలో ఎవరికి చోటు ఇవ్వద్దు, నాకు అలా సహాయం చేయి, నన్ను అలా సిద్ధం చేయి, నన్ను అలా మండించు, నీకు తప్ప వేరెవరికి నాలో చోటు నేను ఇవ్వద్దు. Praise the Lord. నిలబడదామా? ప్లీజ్ నాన్న, దేవుని బిడ్డ, తమ్ముడు, చెల్లి, కళ్ళు మూసుకొని, ప్రభువా పాపం చేశాను, దోషినై ఉన్నాను, నన్ను విడిపించు యేసయ్యా అడుగు నాన్న, ఒప్పుకో నాన్న. అబద్ధాలు మాట్లాడి అపవాదికి చోటు ఇచ్చావు. ఎవరి మీదో నీ లోపట కక్ష ఉంచుకొని అపవాదికి చోటు ఇచ్చావు. ఎవరో నీకు పడరు, వారి గురించి కక్షను కోపాన్ని నీలో దాచుకొని అపవాదికి చోటు ఇచ్చావు. తమ్ముడు, చెల్లి, రహస్యంగా ఉన్నటువంటి నీ బలహీనమైనటువంటి స్థితులను ఆయన సన్నిధిలో ఒప్పుకో. యేసయ్యా, నేను ఇది జయించలేకపోతున్నాను నాయన. యోబు నిబంధన చేసుకున్నాడు బిడ్డ, నా కనులతో నేను కన్యను ఎలాగ చూస్తాను?
యోసేపు అంటున్నాడు, నా దేవుని ఎదుట ఈ దుష్కార్యం నేను ఎట్లా చేస్తాను? నానా, తమ్ముడు, చెల్లి, దేవుని బిడ్డ, నీ చూపులతో అపవాదికి చోటిచ్చావు, నీ మాటలతో అపవాదికి చోటిచ్చావు, నీ హృదయం వలన అపవాదికి చోటిచ్చావు, నీ వైఖరి వలన అపవాదికి చోటిచ్చావు, నీ ప్రవర్తన వలన అపవాదికి చోటిచ్చావు, అపవాదికి చోటిచ్చావు. ఒప్పుకో, ఒప్పుకో, నువ్వెక్కడ అపవాదికి చోటిచ్చావో. అందరూ దయచేసి, ఎవరు కూడా యవనస్తులు అందరూ, పిల్లలందరూ కూడా ప్రార్థనలో ఉండండి. ఒప్పుకో నాన్న, వద్దు బిడ్డ, ఆ దుష్ట సంబంధమైనవి నువ్వు కలిగి ఉండొద్దు నాన్న. నానా దేవుని బిడ్డ, అపవాద సంబంధమైనవి నీలో ఉండకూడదు, నువ్వు వాటిని ఏలకూడదు, అవి నిన్ను ప్రేరేపించకూడదు, నీవు వాడి స్వాస్థాల్లోకి వెళ్ళకూడదు. ఈ దినం నీకు విడుదల దినం, ఈ దినం నీకు విడుదల దినం, నీవు ప్రత్యేకింపబడవలసిన దినం, నువ్వు ప్రత్యేకింపబడవలసిన దినం. ఒప్పుకో, ఒప్పుకో. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. నీ ప్రతినిధిగా, నీ దాసుడిగా, నీ చేత అధికారం పొందిన వాడిగా, నీ పక్షముగా ఈ మాట విడుదల చేస్తున్నాను. ఎంతమంది బిడ్డలు ఈ మధ్యాహ్న కాలం వారి హృదయంలో నుంచి, నోటిలో నుంచి ఒప్పుకొని విడిచిపెడుతున్నారో నీ దాసుడికి మాట విడుదల చేస్తున్నాను. యేసుక్రీస్తు నామములో ఇప్పటి వరకు వారి మీద ఏలిన ప్రతి దుష్టుడి బంధకాలను, దుష్టుడి సింహాసనాలను, దుష్టుడి ప్రతి ప్రభావమును యేసుక్రీస్తు నామములో పెరికి బయట పారవేస్తున్నాను. ఏ ఏ విషయాల చేత బిడ్డలు వాడికి చోటిచ్చారో ఆ విషయాలు, ఆ భావాలు, ఆ మనస్తత్వం, ఆ వైఖరి, ఆ సమస్తం యేసుక్రీస్తు నామములో పరిశుద్ధాత్ముడా నీకు అనుకూలమైన చోటు వలె మారునుగాక. పరిశుద్ధాత్ముడా నీకు అనుకూలమైన జనముగా మారుదురుగాక. పరిశుద్ధాత్ముడా నీవు వాలుటకు, నీవు దిగుటకు అనుకూలమైన శ్రేష్టమైన నేల వలె యేసు నామములో బిడ్డలు మార్చబడుదురుగాక. ఇప్పుడు యేసు నామములో ప్రకటిస్తున్నాను.
దేవా స్తోత్రాలు. బిడ్డల మీద ఉన్నటువంటి, ఇప్పటి వరకు బిడ్డల మీద ఏలినటువంటి శాపము అనే కాడిని యేసుక్రీస్తు నామములో విరగ్గొడుతున్నాను.
Amen. Thank you, Jesus. Thank you, Lord.
యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఎక్కడి నుంచి బిడ్డలు చూస్తున్నారో, తరతరాల నుండి వచ్చినటువంటి శాపం అనే కాడిని యేసుక్రీస్తు నామములో విరగ్గొడుతున్నాను.
Amen.
వంశ పారపర్యంగా బీపీ, షుగర్, థైరాయిడ్, కొలెస్ట్రాల్, వంశ పారపర్యంగా వస్తున్న ప్రతి విధమైన జబ్బులు అనే కాడులను యేసు నామములో విరగ్గొడుతున్నాను.
Amen.
తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క గుణములను, ఆ స్వభావములను, నీకు అంగీకారం లేని ఆ గుణము స్వభావముల అనే కాడులను యేసుక్రీస్తు నామములో విరగ్గొడుతున్నాను.
Amen.
బిడ్డల శరీరాల్లో అపవాది నాటిన ప్రతి గురుగులను యేసు నామములో పెరికి బయట పారవేస్తున్నాను.
Amen.
బిడ్డల శరీరాల్లో అపవాది సర్పము నాటిన ప్రతి విషాన్ని యేసుక్రీస్తు నామములో పెరికి బయట పారవేస్తున్నాను.
Amen.
యేసుక్రీస్తు నామములో బిడ్డలకు సంపూర్ణ విడుదల ప్రకటిస్తున్నాను.
Amen.
యేసుక్రీస్తు నామములో బిడ్డలకు సంపూర్ణంగా విడుదల ప్రకటిస్తున్నాను. నిన్నటి వరకు ఏలిన అపవాది నేటి నుండి బిడ్డలకు సమీపించరానంత దూరముగా వెళ్ళిపోవునుగాక.
Amen.
Yes lord, యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాం తండ్రి.
Amen.
ఆమేన్, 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 ఆమేన్.